Bhakthi Samachara ప్రేక్షకులకు నమస్కారం. వినాయక చవితి పండుగ వస్తుందంటే మనసులో ఏదో తెలియని ఆనందం, ఉత్సాహం ఉప్పొంగిపోతాయి. లంబోదరుడిని ఇంటికి తెచ్చుకొని రకరకాల పూజలతో, నైవేద్యాలతో ఆయనను సేవించుకోవాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. నిజానికి గణపతి భక్తిలో ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఆయనను ఇష్టపడతారు. ఆయన రూపం, గుణగుణాలు మరియు మహిమలు అన్నీ మనకు స్ఫూర్తినిస్తాయి. వినాయకుడిని మనం ఎందుకు పూజిస్తాం? ఏ పని మొదలుపెట్టినా ఆయనని ఎందుకు తలుచుకుంటాం? ఎందుకంటే ఆయన విఘ్నాలకు అధిపతి. అంటే ఏ ఆటంకాలు లేకుండా మన పనులు పూర్తవ్వాలంటే ఆయన అనుగ్రహం మనకు తప్పనిసరి. వినాయకుడికి ఎన్నో పేర్లున్నాయి. గణపతి, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గజాననుడు, ఏకదంత, వక్రతుండ ఇలా చాలా పేర్లు ఉన్నాయి. ఒక్కో పేరు ఆయనలోని ఒక్కో గుణాన్ని తెలియజేస్తుంది. కానీ మనం ఆయనను ఏ పేరుతో పిలిచినా, ఏ విధంగా కొలిచినా ఆయన అనుగ్రహం మనపై ఉంటుంది. అయితే ఆయనకు ఏ ఏ నైవేద్యాలు సమర్పిస్తే ఎలాంటి మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే దైవారాధనలో ప్రతిదానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రేమతో పెట్టిన ప్రతి నైవేద్యం ఆయన మనసుకు కరిగించి మన కోరికలు నెరవేరుస్తుందని మన పెద్దలు చెబుతారు.
వినాయకుడికి అన్నిటికన్నా ఇష్టమైన నైవేద్యం మోదకాలు. మోదకమంటే కేవలం ఒక పిండి వంటకం కాదు, అది ఆనందానికి, సంతోషానికి ప్రతీక. మోదం అంటే సంతోషం, మోదకమంటే సంతోషాన్ని కలిగించేది అని అర్థం. ఉండ్రాళ్ళు, లడ్డూలు, కుడుములు ఇవన్నీ మోదకాల కిందకే వస్తాయి. గణపతికి మోదకాలు నైవేద్యంగా పెడితే ఆయన ఎంతగానో సంతోషిస్తారు. ఆయన అనుగ్రహం వల్ల మన జీవితంలో కూడా ఆనందం, సంతోషం పెరుగుతాయి. మనం చేసే ప్రతి పనిలోనూ ఒక సంతృప్తి కలుగుతుంది. అందుకే వినాయక చవితి రోజున ఇరవై ఒక్క రకాల మోదకాలు చేసి ఆయనకు నివేదిస్తారు. ఈ మోదకాలను తయారు చేసేటప్పుడు వాటిలో బెల్లం, కొబ్బరి, నువ్వులు, పాలు, నెయ్యి వంటి పదార్థాలను ఉపయోగిస్తారు. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ నైవేద్యం పెట్టడం ద్వారా మనం భక్తితో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా సమర్పించినట్లవుతుంది. మన జీవితంలో ఏదో ఒక సమస్యతో ప్రతి మనిషి బాధపడుతూ ఉంటాడు. ముఖ్యంగా కుటుంబ జీవితంలో వచ్చే సమస్యలు మనశ్శాంతిని దూరం చేస్తాయి. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ మనసును ప్రశాంతంగా ఉండనివ్వవు. అటువంటి బాధలు, కష్టాలు తగ్గాలంటే గణపతికి అటుకులు నైవేద్యం పెట్టాలి. అటుకులను సమర్పించడం వల్ల కుటుంబంలో ఉండే సమస్యలు నెమ్మదిగా తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఉన్న భయాలు తగ్గుతాయి. అటుకులు తేలికగా జీర్ణమయ్యే ఆహారం. దీనివల్ల మన మనసు ఎంత తేలికగా ఉంటుందో అలాగే మన కుటుంబ సమస్యలు కూడా తేలికగా పరిష్కారమవుతాయి అని చెబుతారు.
అలాగే పేలాల పిండిని గణపతికి నైవేద్యంగా పెట్టడం వల్ల మనసులో ఉన్న అశాంతి తగ్గి ప్రశాంతత కలుగుతుంది. నిద్ర సరిగా పట్టకపోవడం, అనవసరమైన ఆలోచనలు, ఏదో తెలియని భయం, ఇలాంటి మానసిక సమస్యలు ఉన్నవారు పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించవచ్చు. దీనివల్ల మనసు ప్రశాంతంగా, తేలికగా అనిపిస్తుంది. పేలాల పిండి ఒక చల్లని పదార్థం. ఇది మనసును శాంతపరుస్తుంది. ఈ నైవేద్యం పెట్టడం ద్వారా మన అంతర్గత ప్రశాంతతకు మనం ఒక అడుగు వేసినట్లవుతుంది. అలాగే ఎంతో కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు కూడా మాయమవుతాయి. కొందరికి ఎంతో సామర్థ్యం, నైపుణ్యాలు ఉన్నా ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలంటే భయం, తాము విజయం సాధించగలమా లేదా అనే అనుమానం వెంటాడుతూ ఉంటుంది. అటువంటి వారు గణపతికి సత్తుపిండి నైవేద్యంగా పెడితే వారికి దృఢమైన మనోధైర్యం, ఆత్మవిశ్వాసం కలుగుతాయి. నేను ఏ పనినైనా సాధించగలను అని నమ్మకం బలపడుతుంది. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి, ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థానానికి ఎదగడానికి ఈ నైవేద్యం చాలా ఉపయోగపడుతుంది. సత్తుపిండిలో ఉండే పోషకాలు, శక్తి మన శరీరానికి బలమిస్తాయి. అదేవిధంగా మన మానసిక శక్తిని కూడా పెంచుతుంది. ఇది మన లక్ష్యాలను సాధించడానికి అవసరమైన శక్తినందిస్తుంది. మన పూర్వజన్మల కర్మలు ఈ జన్మలో మనకు కష్టాలను తీసుకొస్తాయి. వాటిని మనం ప్రారబ్ధ కర్మలు అంటాం. ఈ జన్మలో మనం చేసే కర్మలను ఆగామి కర్మలు అంటారు. ఇంకా మనం చెయ్యబోయే పనుల ఫలితాలు కూడా కర్మల కిందకే వస్తాయి. ఈ మూడు రకాల కర్మల ప్రభావం తగ్గాలంటే గణపతికి చెరకు ముక్కలు నైవేద్యంగా పెట్టాలి. చెరకు ముక్కలను సమర్పించడం ద్వారా కర్మల తీవ్రత తగ్గి కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. చెరకు రసం తీయగా ఉంటుంది. అలాగే మన జీవితంలో ఉండే చేదు అనుభవాలను తీపిగా మార్చడానికి గణపతి సహాయం చేస్తాడు అని దీని అర్థం. మనం మన పాపాలను పోగొట్టుకోవడానికి, మంచి పనులకు మార్గం సుగమం చేసుకోవడానికి ఇది ఒక మంచి ఉపాయం. ప్రస్తుత కాలంలో అందరూ ఆర్థిక సమస్యలతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అప్పులు, ఖర్చులు పెరగడం, ఆదాయం తక్కువగా ఉండటం, ఇలాంటి సమస్యలు అందరినీ వేధిస్తాయి. అటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే గణపతికి కొబ్బరి కురిడి అంటే ఎండు కొబ్బరి నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరి కురిడిని సమర్పించడం ద్వారా ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. కొబ్బరికాయను అన్ని శుభకార్యాల్లో ఉపయోగిస్తారు. దానిలోని నీరు, గుజ్జు, కురిడి అన్నీ శుభప్రదమైనవిగా భావిస్తారు. కొబ్బరిని నైవేద్యంగా పెట్టడం వల్ల మన జీవితంలో ఆర్థికపరమైన కష్టాలు తొలగిపోతాయి.
అలాగే పండ్లు నైవేద్యంగా పెట్టడం వల్ల ఉద్యోగం, వ్యాపార రంగాల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. ఉన్నత స్థానాలకు చేరుకోవాలంటే రకరకాల పండ్లను గణపతికి నివేదించాలి. పండ్లు ప్రకృతిలోని రంగులను, రుచులను సూచిస్తాయి. మన జీవితం కూడా రకరకాల రంగులతో, రుచులతో నిండాలని కోరుతాం. పండ్లను నైవేద్యంగా పెడతాం. జాతకంలో శనిదోషము ఉన్నవారు లేదా అప్పులతో బాధపడుతున్నవారు నువ్వులు లేదా నువ్వులతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెడితే శనిదోషాలు తొలగిపోతాయి. నువ్వులు నైవేద్యంగా పెట్టడం ద్వారా శనిభగవానుడు కూడా ప్రసన్నమవుతాడు. ముఖ్యంగా ఎక్కువ అప్పులు ఉన్నవారు రాగులు కలిపిన అన్నాన్ని గణపతికి నైవేద్యంగా పెట్టాలి. దానిని ప్రసాదంగా స్వీకరించాలి. దీనివల్ల క్రమక్రమంగా అప్పులన్నీ తీరి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. రాగులు ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిలో కాల్షియం, ఇతర పోషకాలు అధికంగా ఉంటాయి. ఇది మన శారీరక బలాన్ని పెంచినట్లే మన ఆర్థిక బలాన్ని కూడా పెంచుతాయి. కొందరికి కోర్టు కేసులు, న్యాయపరమైన సమస్యలు ఉంటాయి. వాటి వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి సమస్యల నుంచి బయటపడాలంటే, కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించాలంటే గణపతికి వెలగపండు నైవేద్యంగా పెట్టాలి. అంతేకాదు, వెలగపండు నైవేద్యంగా పెట్టడం వల్ల భూ వివాదాలు తీరిపోయి భూలాభాలు కూడా సిద్ధిస్తాయి. వెలగపండు చాలా గట్టిగా ఉంటుంది. దాన్ని సులభంగా పగలగొట్టలేము. అలాగే మన సమస్యలు ఎంత గట్టిగా ఉన్నా వాటిని పరిష్కరించే శక్తి మనకు లభిస్తుంది అని దీని అర్థం. వినాయకుడికి ఈ నైవేద్యాలను సమర్పించడం వల్ల మనం కేవలం ఆయన అనుగ్రహాన్ని మాత్రమే కాదు, మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు కూడా ఒక పరిష్కారం కనుగొనవచ్చు. ఇవి కేవలం పూజలు, నైవేద్యాలు మాత్రమే కాదు, మన మనసులో ఉన్న భక్తి, నమ్మకం. ఈ నమ్మకమే మనకు విజయాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతను అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి మరియు లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.